అక్క నమస్తే, మంచిగున్నారా?
ఆ బాగున్నాను
ఈ రోజు మన అక్క మనకు అందరికి పైసలు ఇస్తాడగా మస్తు GHMC బడ్జెట్ లా మన ప్రజలందరికీ మనం సేవ చేయడం కోసం మస్తు ఆ పైసలు తయారు చేసి పెట్టిందట కదా. ఎట్లుంటది బడ్జెట్ మళ్ళా?
అన్న. నాలుగు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. మేయర్ గారిది కౌన్సిల్ అన్న బడ్జెట్ సమావేశాలన్నీ ఎట్లుంటాయో మనకు అందరికీ తెలుసు. ఒకటి చెప్తా, బడ్జెట్ పెడుతున్నా అందరూ రావాలి రండి అని పిలుస్తుంది. కౌన్సిల్కి పోతామన్నా.
మంచిగా పిలుస్తుంది.
పోయిన తర్వాత అంతకుముందేమో టీఆర్ఎస్ కండువా కప్పుకునేది కాబట్టి డైనమిక్ లీడర్ కేటీఆర్ అది చేసిండు ఇది చేసిండు అని చెప్పి భజన చేసేది. మళ్ళీ ఇప్పుడు కండువా మారింది కదా, ఇప్పుడేమో ఆ తెలంగాణ సూర్యుడు రేవంత్ రెడ్డి గారు భజన చేస్తుంది.
సూర్యుడు భజన చేస్తుంది, తెలంగాణ సూర్యుడు,
ఇంకా youngest leader of India Rahul Gandhi గారు భజన చేస్తుంది.
జిలేబీ.
ఆ భజన చేసినాము వినండి అని చెప్తుంది. విని అలసిపోయిండ్రు కాబట్టి భోజనం అరేంజ్ చేసినాము తినండి అని నన్ను పంపిస్తుంది. తిని వచ్చినాక నన్న అయ్యో అక్క మాకు పైసలు ఇస్తావు, మేము అభివృద్ధి చేయాలి, ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి మనం ఆమెను ప్రశ్నిస్తాం. మీరు బాగా ప్రశ్నిస్తున్నారు, ఎక్కువైపోయింది, ఇక వండి అని అంటారు. క్లుప్తంగా చెప్పాలంటే కౌన్సిల్ ఎట్లా ఉంటది మనకంటే రండి వినండి తినండి ఇక వండి
రండి, వినండి, తినండి, పోండి. అందుకే అక్క తినకుండా తిండి కూడా చక్కగా పెడతలేము, వీళ్ళు చెప్తే ఓరని చెప్పి ఆ పురుగులేసి అన్నం పెడుతున్నట్టుంది, తినకుంటే కడుపు ఖరాబైనా పోతారు అనుకున్నట్టు.
అట్లా.
ఇంత బడ్జెట్ ఇంకో నాలుగు వేల ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్లు, ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల పెద్ద ఈ దుప్పడంత బడ్జెట్ అంటే అక్క ఇంత పెద్ద మంచిగా గట్టి దుప్పటి బడ్జెట్ నువ్వు గట్లాంటివి మా అక్కకి ఇంత పెద్ద బడ్జెట్ చూడు, ఇంత పెద్ద దుప్పటి, గట్టి దుప్పటి దీని మీద
అన్న నువ్వు అన్నది కరెక్ట్, నువ్వు అన్నది ఇంతే గట్టి దుప్పటిగా ఇట్లనే ఉంటది అన్న చూడడానికి, అందరు ఇదే అనుకుంటారు. కానీ ఆ లెంక్ అది లెక్కల గారిడి ఇగో ఇట్లుంటది, బొక్కలతోటి ఉంటది.
అరే బొక్కు లెక్కల గారడి.
చలికి నువ్వు అన్నట్టు చలికి కాపుకోవడానికి అది ఇస్తానని అనుకుంటది, తీరా చూసే వరకు గిట్లుంటది
ఇది మన GHMC బడ్జెట్.
బడ్జెట్.
ఓకే, ఇప్పుడు భాగ్యనగర్ వాసులందరికీ కూడా నేను ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల డబ్బు, మీరు కట్టినటువంటి డబ్బు, మీ జేబుల్లోంచి ప్రభుత్వానికి వచ్చిన డబ్బు, మీ దగ్గరికి కరెక్ట్ మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వెళ్ళాల్సిన డబ్బు అసలు ఏ విధంగా చర్చ కూడా లేకుండా పోతుందో మనం ఒక్కసారి చూద్దాం అక్క.
మీ అందరి కష్టాజీతం డబ్బు
నేను ఎక్సే ఒక చిన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. టోటల్ బడ్జెట్ ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్లు కదా.
నాలుగు వందల నలభై కోట్లు కోట్లు అవును
ఇప్పుడు నేను అడుగుతున్నాను అక్క, ఒక్క పది కోట్ల రూపాయలకి ఒక నిమిషం అన్నా స్పెండ్ చేయాలి కదా.
అవును అవును
పది కోట్ల రూపాయలకి పది కోట్ల రూపాయలకి స్పెండ్ చేయాలి, ఒక నిమిషం అన్నా స్పెండ్ చేయాలంటే ఇంటూ టెన్ ఇంటూ సిక్స్టీ వేస్తున్నాను నేను, అంతే కదా.
అవును
ఈ దీన్ని డివైడ్ చేస్తే నాకు ఎంత వస్తుంది? రఫ్గా పద్నాలుగు వస్తుంది.
సుమారు పద్నాలుగు గంటలు
అంటే కనీసము ఒక్కొక్క పది కోట్ల రూపాయల డబ్బుకి పది కోట్ల రూపాయలు నిమిషం సేపన్నా, కనీసం నిమిషం సేపన్నా కౌన్సిల్లో చర్చ జరిగితే
నిమిషం
పద్నాలుగు గంటల సేపు చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
జరగ
కానీ అంతసేపు జరుగుతుందాక?
జరగదు.
ఇప్పుడు పొద్దున వస్తు అమ్మగారు అమ్మగారు ఎన్నింటికి వస్తుంది? పదకొండు గంటలకు వస్తుంది.
పదకొండు గంటలకు వస్తుంది.
తీర్మానాలు చదువుతుంది, సంతాపాలు చెప్తుంది,
కొంచెం సేపు వాళ్ళ భజన వీళ్ళ భజనలు చేస్తారు,
భజన చేస్తారు. నెక్స్ట్ చాయ్ బ్రేక్, తర్వాత మళ్ళీ వస్తుంది.
టీ బ్రేక్,
మళ్ళీ ఇంకా రెండు చర్చలు ఆరన్న రమ్మంటారు, వీళ్ళన్న రమ్మంటారు. తర్వాత లంచ్ బ్రేక్, తర్వాత వస్తారు.
లంచ్ బ్రేక్,
అయిపోయింది, మీరు బాగా తిన్నారు కదా, కడుపున వచ్చిన వాళ్ళు ఇంటికి పోండి, కడుపున వచ్చిన వాళ్ళు ఈ పండుకోండి అని చెప్పి ఇంటికి పోమని చెప్పి చక్కగా పంపించేస్తారు.
ఇంటికి వెళ్ళిపోండి.
తర్వాత కనీసము చర్చ కూడా జరపకుండా ఈ డబ్బు ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల డబ్బుని ఇష్టానుసారంగా జిహెచ్ఎంసి ఖర్చు చేస్తోంది. నేను మీరు ప్రశ్నించాలా, ప్రశ్నించద్దా? మీరు ఒక్కసారి అడగండి. సభ్యులుగా మమ్మల్ని ఎన్నుకున్నది దీనిపైన చర్చించడానికే కదా, ఎక్కడ ఖర్చు పెట్టాలి ఎక్కడ ఖర్చు పెట్టద్దనే కదా. దీన్ని మళ్ళా ఇంకా లోతుగా వివరాల్లో చూద్దాం.
అసలుకి జిహెచ్ఎంసి బడ్జెట్ అంటే ఏంది, బడ్జెట్ లో ఈ డబ్బులు ఎలా వస్తాయి, ఎలా ఖర్చు పెడతారు, ఇది నేను ఇప్పుడు క్లుప్తంగా చెప్తా. అసలు బడ్జెట్ లో రెవెన్యూ అకౌంట్, క్యాపిటల్ అకౌంట్ ఉంటుంది. రెవెన్యూ అకౌంట్ అంటే రెవెన్యూ ఇన్కమ్, రెవెన్యూ ఎక్స్పెండిచర్ అందులో. మళ్ళీ క్యాపిటల్ అకౌంట్ లో క్యాపిటల్ ఇన్కమ్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. అంటే రెవెన్యూ రిసిప్ట్స్. రెవెన్యూ రిసిప్ట్స్ అంటే జనరల్ గా కూడా మనకి రావాల్సింది ఖచ్చితంగా మనకు వస్తది. అంటే ఒకవేళ మనం ఉద్యోగం చేస్తున్నామంటే నెలకి కంపల్సరీ ఒక జీతం వస్తది, ఇల్లు కిరాయికి ఇస్తున్నామంటే కిరాయి వస్తది. ఇట్లాంటి వాటిని జనరల్ గా వచ్చే కంపల్సరీ వచ్చే వాటిని రెవెన్యూ రిసిప్ట్స్ అంటాం. మళ్ళీ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఏంది, కంపల్సరీ పే చేయాల్సింది. అదే ఒకవేళ మనం కిరాయి ఇంట్లో ఉంటుంటే కిరాయి కంపల్సరీ కట్టాలి, గ్యాస్ బిల్లు ఇట్లా. అట్లనే ఇప్పుడు ఎట్లయితే గవర్నమెంట్ లో పని చేసే వాళ్ళకి రెగ్యులర్ శాలరీస్, పెన్షన్స్ అవన్నీ ఏది ఇస్తారో అది రెవెన్యూ వాటికి పోతుంది అనమాట. దాని తర్వాత capital receipts, capital expenditure. Capital ex receipts లలో ఏముంటదంటే అంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కాకుండా మళ్ళీ అప్పులు తేవడమో, బారోయింగ్స్ అట్లాంటిది క్యాపిటల్ రిసిప్ట్స్ కిందకి వస్తుంది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కిందనేమో కన్స్ట్రక్షన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, డెవలప్మెంట్ వర్క్స్ ఇవన్నీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద వస్తాయి అన్నమాట. అయితే ఈ అంకెల గారడి అన్న ఈసారి ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల అంకెల గారడి ఎట్లా చేసిండ్రో ఒకసారి మీరు క్లుప్తంగా చెప్పండి.
తప్పకుండా చెప్దాం. ఓకే, ఒకసారి ఇప్పుడు మనము జిహెచ్ఎంసి బడ్జెట్ చూసినాం. ఈ జిహెచ్ఎంసి బడ్జెట్ లో ఈ రెవెన్యూ మాకేమేం పైసలు వస్తున్నాయి అనేది లెక్క చూపించారు. ఓ ట్యాక్స్ రెవెన్యూస్ రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు అని చూపించారు. వాస్తవంగా ఏంటంటే ఈ ట్యాక్స్ అనేక సార్లు మేము మొత్తుకుని మొత్తుకుని మొత్తుకున్నాం. పేదోనికేమో ముక్కు పిండి వసూలు చేస్తున్నారు, పెద్దోనేమో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కొత్తగా కట్టినవి, వీళ్ళందరికీ కూడా అండర్ అసెస్ చేస్తున్నారు.
మనం క్వశ్చన్ వస్తుంది,
వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తలేదు.
డబ్బులు పోతుంది.
యాక్చువల్లీ అవి చేస్తే పేదోడి మీద భారం పడకుండా ప్రాపర్టీ ట్యాక్స్ పెరుగుతుంది. సరే, దాన్ని రెండు వేల కోట్లు చూపించారు. టౌన్ ప్లానింగ్ ఫీల్స్ అంటే మనం ఈ బిల్డింగ్ల కోసం కొత్త బిల్డింగ్ కట్టే అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇండిపెండెంట్ గా మనం ఇల్లు కట్టుకుంటుంటే ఇళ్ల కోసం మనం కట్టేటువంటి లైసెన్స్ ఫీజులు కానివ్వండి, ఇది కూడా పన్నెండు వందల కోట్లు చూపించారు. యాక్చువల్లీ ఇంతక అంతకన్నా లాస్ట్ టైం పదిహేడు వందల కోట్లు ఉండే, తగ్గించారంటే మా మా తెలంగాణ సూర్యుడు ఒప్పుకున్నాడు అనమాట.
రియల్ ఎస్టేట్ తక్కువైపోయింది,
మేము ధమాల్ చేసాం, మేము రాగానే రియల్ ఎస్టేట్ పడిపోయింది హైదరాబాద్ లో ఒప్పుకున్నాం అన్నట్టు, అంతే కదా.
రియల్ ఎస్టేట్ పడిపోయింది.
రెవెన్యూ గ్రాంట్స్ అన్నారు, అంటే స్టేట్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ ఎనిమిది వందల కోట్లు ఇస్తుంది అన్నారు.
కోట్లు. అవును, తెలియదు, పేపర్ మీద మాత్రం కనిపిస్తుంది
ఇవి వస్తాయో లేవో భగవంతునికి ఎరక. లాస్ట్ టైం కూడా పాలాభిషేకాలు చేసారు, పన్నెండు వందల కోట్లు ఇస్తామని.
కోట్లు ఇస్తామని.
ఆ పన్నెండు వందల కోట్లు భజగోవిందం వెళ్ళిపోయినాయి, పన్నెండు రాలేదు ఇప్పటి వరకు కూడా.
రాలేదు రాలేదు.
వాస్తవంగా మ్యూటేషన్ ఫీజు నూట ఐదు కోట్లు చూపించారక, ఇది కూడా తగ్గింది. లాస్ట్ టైం మ్యూటేషన్ అంటే మీరు ఒక ప్రసాద్ ఒకసారి కానీ మీరు ఇల్లు కొన్నప్పుడు మీరు ఇల్లు కొన్నప్పుడు మీ అంటే మీరు ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళ నుంచి మీ పేరు మీద మార్చుకోనికి ఎన్ని పైసలు కడుతున్నారంటే కనీసం మీరు ఒక పదివేలు మినిమం ఖర్చు అయితే పెడుతున్నారు, అవి ఇవి కాకుండా మినిమం తక్కువ చెప్తున్నా, యావరేజ్ చెప్తున్నా, on and average plus minus తీసి ఇట్లా ఎన్ని ఎంతమంది కొంటున్నారు మొత్తం సంవత్సరంలో?
అవును, లాస్ట్ టైంకి. అవును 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 అవును.
మొత్తం భాగ్యనగరంలో
అంటే ఈసారి సేల్స్ లేవు లేవు లేదు, టౌన్ ప్లానింగ్ పర్మిషన్లు లేవు.
సేల్స్ లేవు, మ్యూటేషన్ ఫీజు లేదు, రియల్ ఎస్టేట్ డమాల్.
డౌన్
ఓకే, ట్రేడ్ లైసెన్సులు ఫీజులు. ఈ ట్రేడ్ లైసెన్స్ ఫీజులు అంటే మరి ఏందో మరి తెలంగాణ సూర్యుడు కొన్ని షాప్లకు, బార్ షాప్లకు ట్రేడ్ లైసెన్సులు లేదా కొన్ని షాప్లకు ఏమైనా ట్రేడ్ లైసెన్స్ తీసేసిండేమో మరి ఎందుకు ఈయన నాలుగు లక్షల కోట్ల షాపులు ఉన్నాయని చెప్పారు అఫీషియల్ గానే.
అది కూడా తక్కువైంది. అవును అవును
నాలుగు లక్షల కోట్లకు కలిపి మరి గిన్నె పైసలు వస్తున్నాయా మరి తెలియదు. సరే అంతే అనుకుందాం. అసైన్ రెవెన్యూస్, అసైన్ రెవెన్యూస్ అంటే ఈ entertainment tax, stamp duty tax, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్ ఇవి కూడా కలిపి పది కోట్లు చూపించారు, ఇవి కూడా తక్కువనే చూపిస్తున్నారు.
తక్కువే.
ఇక రెంటల్ ఇన్కమ్ అక్క, ఇది ఇది మనం అందరం జాగ్రత్త వినాలి. అంటే జిహెచ్ఎంసీకి కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి అక్క, మన grounds, G H M C grounds, Harihara Kalabhavan building కానివ్వండి, ఆ మైత్రివనం దగ్గర ఏదో కాంప్లెక్స్ ఉంటుంది కదా, సూర్య టవర్స్ ఏదో ఉంటుంది, ఆ బిల్డింగ్ ఒకటి, ఆ జిహెచ్ఎంసి యొక్క ప్రాపర్టీలను పక్క వాళ్ళకి గ్రౌండ్స్ కానీ రెంట్కి ఇచ్చే ఇన్కము సంవత్సరాలు తరబడి గదే ట్యాక్స్.
అవును, buildings. అవును అవును. రెంట్కి వాడుకున్నప్పుడు అలా క్రెడిట్ వస్తుంది ఇచ్చినప్పుడు
ఇదే మీరు ఏ సంవత్సరం బడ్జెట్ బుక్ చేయండి, ఇదే ఫిక్స్డ్ ఇంతే ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఇల్లు మనం రెంట్ తీసుకుంటున్నాం, నేను ఒకటి అడుగుతున్నాక ప్రజలందరూ, మీరందరూ రెంట్కి రెంట్కున్న వాళ్ళందరూ ఇల్లు తీసుకుంటున్నారు కదా, మీరు మరి నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి అదే రెంట్ కడతా ఉన్నారా?
పెంచు. అవును, సంవత్సరానికి పెంచుతాం ఇంత పర్సంటేజ్.
మరి ఎందుకు పెరగట్లేదు? ఆ పెరిగిన డబ్బులు ఎవరి జేబుల్లోకి పోతున్నాయి?
పెరుగుతున్నాయి కానీ ఇందులో ఉండట్లేదు అంతే.
దీంట్లో ఉండట్లేదు. అవి పక్కదారి పట్టి అదేదో సెవెంత్ ఫ్లోర్ కో ఫస్ట్ ఫ్లోర్ కో పోతున్నట్టున్నాయి జిహెచ్ఎంసీ ఆఫీస్ లో.
పట్టిన
సరే చూద్దాం అది ఎక్కడ పోతున్నాయో. ఇక సేల్స్ అండ్ యూజర్ ఛార్జెస్ అంటాక ఇది ఇది వాళ్ళకే చెప్పాలి, ఏ యూజర్ ఛార్జెస్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారో దానిపైన క్లారిటీ వాళ్ళే ఇవ్వాలి.
క్లారిటీ.
సరే దానికి ఇరవై రెండు కోట్లు అంటే
ఇది అడ్వర్టైజ్మెంట్ ఫీజు అంటానా?
అంటే ఏం అమ్ముతారు అక్క ప్రజలకి ఇల్లు అమ్ముతురా ఏమన్నా?
అంటే ఇప్పుడు మనకి ప్రాపర్టీస్ అంటే గవర్నమెంట్ ప్రాపర్టీస్ పైన అడ్వర్టైజ్మెంట్ వేసుకోవాలి అని అనుకుంటే అదైతే మనకి అది తెలియదు.
అదే అది సేల్ అండ్ యూజర్ ఛార్జెస్ లో ఏదో ఇస్తున్నాడు.
ఇది
పిల్లర్ల మీద వాటి మీద గవర్నమెంట్ ప్రాపర్టీస్ పైన ఎవరన్నా అడ్వర్టైజింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు అన్న Shravan gold shop, gold jewellery shop అంటే నువ్వు వాళ్ళకి పైసలు కట్టాలి.
కట్టాలి,
కానీ నీకు వేసుకునేంత జాగేడు ఉంటది అన్న. పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి గారిది, మేయర్ గారిది వాళ్ళదే ఫ్రీగా అయిపోతుంది.
ఫ్రీ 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 అవుతుంది.
అట్లా అవే పోతున్నాయి ఆడ.
అయితే ఇక్కడ లాస్ట్ టైం కన్నా ఒక ముప్పై కోట్లు అయితే పెంచి చూపించినట్టు రక్క, కానీ వాస్తవంగా దీనిపైన ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసిర్రు, దీని వేసిర్రు ప్రత్యేకమైన కమిటీ వేసిర్రు.
పెంచి పెంచి అవును కమిటీ అయ్యాలి, వేసిండ్రు
వాస్తవంగా దీంట్లో దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచిలకు నష్టం జరుగుతుందని ఇంచుమించుగా నిపుణుల అంచనా, నిపుణుల అంచనా వాస్తవంగా. మరి దానిపైన నీకు తెలిసారు కదా, ఈ అసలు ఏం తెలిసిర్రు, ఏం తేల్చి ఏమి ఎంత పెరగాల్సింది, మరి ఎంత చూపించారు, ఇంత పెరిగింది, మిగతా పైసలన్నీ ఎవరి చేతికి పోతున్నాయి, ఎవరి జేబుల్లోకి పోతున్నాయి, సెవెంత్ ఫ్లోర్ పోతున్నాయా ఫస్ట్ ఫ్లోర్ పోతున్నాయా,
ప్రాబ్లమ్. తప్పు తప్పు జరిగిందని చెప్తే కూడా తప్పుని సరిదిద్దుకునే పరిస్థితిలో వీళ్ళు లేరు.
మన మనకే అర్థమైతలేవు.
అట్లా
సరే ఫస్ట్ ఫ్లోర్ పోయినా సెకండ్ ఫ్లోర్ సెవెంత్ ఫ్లోర్ పోతున్నాయా మనకైతే అర్థమైతలే.
అర్థం.
కానీ ఈ ఇన్కమ్ ఫ్రమ్ ఇన్వెస్ట్మెంట్ మనం ఇన్వెస్ట్మెంట్ కూడా చేసింది జిహెచ్ఎంసీ అక్క ఏడ పెట్టిందో పైసలు అన్నీ
అదర్ ఇన్కమ్ అంట, అదర్ ఇన్కమ్ అంట అంతే, అది పేరే అదర్ ఇన్కమ్, అదర్ ఇన్కమ్ అంతే మాకు తెలియదు.
ఇన్కమ్ ఆ పేరే అదర్ ఇన్కమ్ అంతే. దాని ఏడికెళ్ళి వస్తే మాకు సంబంధం లేదు, వస్తాయి ఏడికెళ్ళి వస్తాయి.
ఇక ఓవరాల్ గా చూస్తే నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు
అక్క ఇంకో విషయం, ఒక చిన్న పాయింట్ యాడ్ చేస్తున్నా. ఈ కంపన్సేషన్ టు డెత్ సర్వీసింగ్ కింద పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇస్తా అని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పోయిన బడ్జెట్ లో ఒప్పుకుంది.
కోట్లు ఇచ్చిండు, చప్పట్లు కొట్టిండ్రు.
ఆ ఇస్తా అని పెట్టిర్రు, కొట్టి పూలాభిషేకాలు చేసిర్రు, పూలాభిషేకాలు చేసిర్రు. మాకు ఆ పైసలు ఏమైనా అక్క ఎవరి దగ్గర పోయినవి? ఫస్ట్ ఫ్లోరా, సెవెంత్ ఫ్లోరా, సెక్రటేరియట్ పోయినాయా? మాకు అర్థమైతలేదు. సరే గి మొత్తం ఈ రకంగా నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు స్పెండ్ కావాలి.
ఈసారి ఇది సార్ నలభై ఐదు కోట్లు రెవెన్యూ మనకు వచ్చేది.
కరెక్ట్. రిసిప్ట్స్, ఈ ఎక్స్పెండిచర్ దీంట్లో చూడండి ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్పెన్సెస్ అన్నట్టుగా అది ఏ రాజ్యాన్ని సామ్రాజ్య ఈ సామ్రాజ్యాన్ని స్థాపించాల్సినటువంటి ఎక్స్పెండిచర్ అంటే మరి ఏమేమి ఎస్టాబ్లిష్మెంట్ అనేది ఇక్కడ క్లారిటీగా బ్రేకప్ ఇవ్వాలి వాస్తవంగా.
ఇయ్యలేదు,
ఈ బ్యాక్ అవి కనుక టేబులర్ ఫార్మేట్ లో కూడా ఇస్తారు, దాంట్లో కూడా ప్రాపర్ గా ఇయ్యరు, అవి కూడా సరిగ్గా ఇవ్వరు బేసికలీ.
ఇయ్యరు.
సరే నెక్స్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ అంటే అంటే మేము ఆ కుర్చీలో కూర్చున్నది కాక అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ అంటే ఆరు వందల కోట్లు,
చాయ్ కాఫీ
దానికి మరి ఆఫీస్ మెయింటెనెన్స్ అడ్మినిస్ట్రేటివ్ రెండా. శానిటేషన్ ఎక్స్క్లూడింగ్ వేజెస్ జీతాలు కాకుండా రెండు వేల ఆరు వందల ఇరవై రెండు ఇరవై నాకు ఒక డౌట్, మీ డివిజన్ లో శానిటరీ వర్కర్స్ కి షూస్ కనీసం గ్లౌజెస్ అని ఇచ్చిరా?
రెండు వందల ఇరవై ఆరు ఉండవు ఉండవు.
మరి ఈ రెండు వందల అరవై ఇరవై ఆరు కోట్లు ఏడ ఖర్చు పెట్టింది జిహెచ్ఎంసీ? ఏసీ కమిషనర్ గారు ఎక్కడ దీనికి ఆన్సర్ చెప్పాలా? First floor second seventh floor కూడా ఆన్సర్ చెప్పాలి దీనికి. ఓకే, ఇక స్ట్రీట్ బా ఇంత దౌర్భాగ్యం అక్క, దీనికి లైట్ వస్తుందా?
స్ట్రీట్ లైటింగ్ కాదన్నా, వెలిగిన లైట్లు వెలిగినట్టే ఉంటాయి.
అవు
ఒకవేళ లైట్లు లేవనుకో లైట్లు వేయడానికి ఉండదు.
అవు
ఒకవేళ అక్కడ రిపేరింగ్ ఏమైనా కావాలి అని అంటే పాపం మేడం వాళ్ళకి జీతాలు రావట్లేదు, అట్లా అయిపోయింది కండిషన్.
అవు అంటే భాగ్యనగరం మొత్తం కూడా చీకటి కూపంగా మారిపోయింది.
చీకటి మయం మారిపోయింది.
జీ కనీసం పదివేల రూపాయల కోసం చేసేటువంటి ఆ సిఎంఎస్ బాక్స్ ఆపరేటర్లు వాళ్ళకి జీతాలు లేవు పాపం.
వాళ్ళకు నాలుగు నెలల నుంచి అలా జీతాలు లేవు, వాళ్ళు స్ట్రైకులు చేస్తున్నారు, మేము ఏం చెయ్యాలి అని అంటారు.
వాళ్ళు
మళ్ళీ అన్ని చాలున్నాయన్న ఇక వీళ్ళకి తెలియదేమోలే కానీ
అక్క ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ప్రజలారా, వీళ్ళు ఏసీ ఆఫీసులో కూర్చొని ఛాయలు తాగడానికి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం అంటున్నారు. విన్నారా? ఏసీ ఆఫీసులో కూర్చొని ఛాయలు తాగడానికి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టినాం అంటున్నారు. కానీ పేద ప్రజలకు లైట్లు ఆఫ్ చేసి ఆన్ చేసే వాళ్ళకి పదివేల రూపాయల జీతం ఇవ్వడానికి వీళ్ళ దగ్గర పైసలు లేవు. ఇది సరే, ఈ అప్పులు కట్టడానికి కోసము ఈ డెప్ట్ ఇది చూసినాక జిహెచ్ఎంసీ అప్పుల కూపం ఆరు వేల రెండు వందల కోట్లు దాదాపుగా, దీనికి డెప్ట్ సర్వీసింగ్ కింద పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు. ఈ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అటక అంటే దీంట్లో గుంతలు కుడుస్తారా, డీసిల్టింగ్ చేస్తారా, ఏందన్నట్టు?
అంటే ఉన్న రో ఉన్న రోడ్లలో గుంతలు ఉంటే గుంతలు మూస్తారు, రీకార్పెటింగ్ అవన్నీ కూడా ఇందులోకే వస్తాయి అంటారు. కానీ నాకు అర్థం అవతలే. మళ్ళా నూట యాభై డివిజన్లకి మూడు వందల డెబ్ ఏడు కోట్లు ఎట్లా సరిపోతాయి
ఇప్పుడు ఈ మూడు వందల ఏడు కోట్లు ఏవైతే ఉన్నాయక్క, ఈ మూడు వందల ఏడు కోట్లు divided by one fifty divisions అంతే కదక్క, కనీసం రెండు కోట్లు
అన్న? దానికంటే ముందు ఇప్పుడు ఓవరాల్ గా ఓవరాల్ గా చూసుకుంటే రెవెన్యూ రిసిప్ట్స్ వచ్చేసి మనకి నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు, రెవెన్యూ ఎక్స్పెండిచర్ వచ్చేసి నాలుగు వేలు.
నలభై ఐదు
అంటే మనకు వచ్చేదేమో నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు, అలా ఖర్చు వచ్చేసి నాలుగు వేలు అవుతుంది. అంటే నాలుగు వందల నలభై ఐదు
నాలుగు వందల నలభై ఐదు కోట్లు పైసలు మిగిలిన అక్క జేబులు ఉన్నాయి, అక్క పర్సులు ఉన్నాయి.
సర్ప్లస్ ఉంది, అక్క జోబులు ఉన్నాయి. అన్న నాకు ఇంకొక డౌట్ అన్న, సరే అన్న నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్స్పెండిచర్ అవుతుంది అని అంటున్నాం, నాలుగు వేల రూపాయలు తోటి డెవలప్మెంట్ చేస్తుంటే ఉన్నవే నూట యాభై డివిజన్లు, ఒక్కొక్క డివిజన్కి ఎంత రావాలన్న?
ఇగో మీరు అన్నట్టుగా నాలుగు వేల కోట్ల రూపాయలు డివైడెడ్ బై నూట యాభై చేస్తే గీ సున్నా గీ సున్నా పోతుంది, పదిహేను బై చేస్తే ఇగో రెండు పది అంటే పది వస్తుంది. కాబట్టి దీనికి డివైడ్ చేస్తే టెన్ fifteen ninety seventy five six ఇరవై ఆరు అక్క, ఇరవై ఆరు point change, twenty six point change.
ఇరవై తొమ్మిది అనుకుందాం అన్న, ఇరవై ఆరు అనుకో. సరే అన్న, ఇరవై ఆరులా ఆ మేయర్ గారు పెద్ద పెద్ద రోడ్లు వేపిస్తుంది, ఫ్లైఓవర్లు వేపిస్తుంది, జంక్షన్ improvement అందరు ఉన్నారు, ఇక మెయింటెనెన్స్ దానికి ఎక్కువైతాయంటే పోనీ అన్న పదిహేను కోట్లు వదిలేద్దాం, పదిహేను కోట్లు ఓవరాల్ డెవలప్మెంట్ వదిలేద్దాం.
Standing committee members ఉన్నారు, వదిలేద్దాం వదిలేద్దాం మేము.
వదిలేస్తే మిగతా పైసలన్నా ఒక్కొక్క డివిజన్ కి ఒక యానంకి ఇంత రావాలి కదన్న, మీకు వస్తున్నాయా?
అవును, ఇక్కడ ఇప్పుడు నూట మీరు అన్నట్టుగా నూట యాభై కోట్లకు కనీసం కనీసం మనం ఇక్కడ అడిగింది ఏంది, రెండు కోట్ల రూపాయలు ఇచ్చినా మూడు వందల కోట్లు. లాస్ట్ టైము ఈ ఇప్పుడు రెవెన్యూ సర్ప్లస్ నాలుగు వందల నలభై ఐదు కోట్లు చూపించారు, కానీ లాస్ట్ టైం పదమూడు వందల కోట్ల రూపాయలు చూపి అంటే ఈవెన్ పదమూడు వందల కోట్ల రూపాయలు నా పర్సులో ఉన్నాయన్నారు, నా పర్సులో ఉన్నాయన్నారు.
అవును, కోట్ల సర్ప్లస్ చూపించు అన్నారు.
నువ్వు పదమూడు వందల కోట్లలో డివిజన్కి రెండు కోట్లు ఇచ్చిన చేతికి కార్పొరేటర్ అకౌంట్స్ లోనో లేకపోతే కమిషనర్ పవర్స్ లోనో ఏదో ఇస్తే మూడు వందల కోట్లు కావాలి. కానీ మరి అవి కూడా ఖర్చు పెట్టిరా?
ఇంకా మా సరూర్ నగర్ డివిజన్లో నాన్న రోడ్డు సగమేసి ఆపేసిండు, కాంట్రాక్టర్కి డబ్బులు చెల్లించలే అని చెప్పి. మళ్ళీ అదేంది, మళ్ళీ నీ దగ్గర అన్ని డబ్బులు మిగిలి ఉన్నాయి కదా ఎందుకు ఇస్తలేవు? మళ్ళా ఆరు కోట్ల రూపాయలతోటి ఒక నాలా నిర్మించిండ్రు, శంకుస్థాపన సగం సగం ఆపు వెళ్ళిపోయిండు పని చేసి కాంట్రాక్టర్ కి పైసలు ఇస్తాను. నీకు నాలుగు వందల నలభై ఐదు సర్ప్లస్ అమౌంట్ ఉంది, నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు ఖర్చు పెడుతున్నావు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఎందుకు ఇస్తలేవు?
అట్లా ఇంకోటక్క ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ, మీరు గుర్తు చేసారు కాబట్టి. మరి ఇక్కడ అరవై వేల మంది ఓటర్లు ఉన్నటువంటి మీకు మాలాంటి డివిజన్లకేమో ఇట్లా అంటారు కదా, ఇరవై వేల మంది ఇరవై ఐదు వేల మంది ఉన్నటువంటి ఓల్డ్ సిటీ ఎంఐఎం వాళ్ళ దగ్గర పైసలు కట్ట, ట్యాక్స్ కట్టం, కరెంటు బిల్ కట్టం, ఏం కట్టం అక్కడ, అవునా కదా?
ఏం
పాత బస్తీలో ఉన్నటువంటి కొంతమంది పాత బస్తీలో కూడా పాపం మనోలే, మంచి వాళ్ళు, గరీబోళ్ళు పాపం, అదంటలే. కానీ అక్కడ అక్కడ ఉన్నటువంటి అధికార కొంతమంది నాయకులు ఉన్నారు, ఆ పార్టీ నాయకులు కట్టనీయకుండా కట్టిన వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తూ అక్కడ రెవెన్యూ వసూలు కానిస్తలేరు కదా.
కాదు, పదే పదే మాట్లాడతాను. అప్పుడేమో మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఏమన్నా అంటే మేము తెలంగాణ నుంచి ఇంత రెవెన్యూ క్రియేట్ చేస్తున్నాము, సెంట్రల్ గవర్నమెంట్ మాకు ఇస్తలేదని మాట్లాడతారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నా అంటే మేము నంబర్ వన్, మాకు వచ్చే డబ్బులు మాకు ఇస్తలేరు, వీళ్ళు ఆడా ఈడా వాడుతున్నారు అని అంటారు. మళ్ళా నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డిని మేయర్ గారు, మళ్ళా ఏడికి పోతున్నాయి,
మా హైదరాబాద్ పైసలు ఎక్కడ పోతున్నాయి? మాకు అవసరం లేవా? మా డబ్బులు మాకు ఖర్చు పెట్టారా?
మాకు అవసరం లేదు అంటే జోన్ పరంగా ఇన్ని కోట్ల రూపాయలు మేము కడుతుంటే మళ్ళీ మీరు జోన్ పరంగా ఇవ్వకుండా ఎవరికి ఇస్తున్నారు?
ఎవరికి ఇస్తున్నారు?
ఆ ఆ వివరణ కావాలి కదా, అది
కరెక్ట్ క్వశ్చన్ అడిగినా కను, శబాష్. అది ఇది తెలంగాణ ప్రజలారా, భాగ్యనగర్ బిడ్డలారా, మీరు అందరూ కూడా గమనించాలి. మరి మన పైసలు సిరిసిల్లకు పోతున్నాయా? మన పైసలు కొడంగల్ పోతున్నాయా?
కొడంగల్కి పోతున్నాయా, ఓల్డ్ సిటీకి పోతున్నాయా
మన ఎక్కడ పోతున్నాయి? మన పైసలు మనకు వద్దా? ఇది మీరు ప్రశ్నించుకోవాలి.
ప్రశ్నించు.